హాయ్ ఫ్రెండ్స్, సజ్జ బూరెలు పొంగుతూ ఇలా రావాలంటే ఈ విధంగా చేయండి. ముందుగా సజ్జలను వాటర్ పోసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టుకోండి. ఈ సజ్జలను గాలించుకుంటే రాళ్ళు, మట్టి పిల్లలు లాంటివి ఉంటే పోతాయి. పొద్దున్నేకి నీళ్లు వార్చుకొని ఆరబెట్టుకోండి. ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చేతికి తడి తగలకుండా ఉంటే చాలు. ఆ సజ్జలను మిక్సీలో గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. బరకగానే గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా ఎండు కొబ్బరి, యాలకులు కూడా గ్రైండ్ చేసుకొని పిండి మిశ్రమంలో వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసి అంతా కలిసేటట్టుగా కలపండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని బెల్లం వేయాలి. రెండు కప్పులు సజ్జలకు ఒక కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగి కాసేపు మరిగితే సరిపోతుంది. ఇక బెల్లం సిరప్ని కొద్ది కొద్దిగా వడగట్టుకుంటూ వేసుకుంటూ పిండిని గరిటెతో కలుపుకోవాలి. బెల్లం సిరప్ని వడగట్టుకోకపోతే అందులో ఉండే నలకలు పిండిలో పడిపోతాయి. చివరిలో చేత్తో అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఒక క్లాత్ని తడుపుకొని పిండి మీద ఉంచాలి. పిండి ఆరిపోకుండా పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని అప్పాలాగా చేసుకోవాలి. పగులు లేకుండా చూసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక చేసుకున్న అప్పాలను నూనెలో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. సజ్జ బూరెలు రెడీ అయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.